ఒకసారి పతాక ఆవిష్కరణలో గౌరవ కలెక్టర్ గారు.
Praveen Kumar. Eighth platoon Bharat Scouts and Guides Girls led by Kumari B. Radhika. ఈనాటి Civil men led by Shri D Srinivasulu garu, assisted by Shri T Suresh Babu garu. Fourth platoon women police led by Shrimati B Jaya and finally band party led by Shri C Parameshi.
Third platoon civil men led by Shri D Srinivasulu, S I of Home Guards led by Shri M S Annajaya. Sixth platoon N C C senior boys led by Chiranjeevi T Justin, Kumari B Radhika.
मंच से गुजरने की आज्ञा प्रदान करें।
First platoon armed reserve led by Shri B Chandrasekhar, assisted by Shri
Bhanuprakash Reddy A R S I, assisted by Shri S Damodaram R S I.
Third platoon Babu.
Fourth platoon women police led by Shrimati B Jayashree W S I Irala P S, assisted by S M Rekha W P C Taluka P S Chittoor.
Fifth platoon home guards led by Shri M S Annajaya, assisted by R Sivaprakash.
Sixth platoon N C C senior boys led by Chiranjeevi T Justin.
C R S I Chittoor and party.
కవాతు వద్ద ఎంతో ఆకర్షణగా, ప్రత్యేక ఆకర్షణగా నిలిచినటువంటి
समीक्षा क्रम में आगे बढ़े मध्य से।
ప్లాంట్ జాగృత ఆర్గనైజేషన్ సహకారంతో పెట్టడం జరుగుతుంది. ఈ ప్లాస్టిక్ వేస్ట్ రీసైక్లింగ్ ప్లాంట్ ద్వారా మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం కూడా పెరుగుతుంది. నేను ఈ సందర్భంగా చిత్తూరు శాసనసభలు వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిత్తూరు జిల్లాలో నాలుగు మున్సిపాలిటీస్లో ఎనభై ఐదు శాతం నుంచి తొంభై శాతం వరకు ప్రతిరోజు ప్రతి ఇంటి నుండి చెత్త సేకరణ చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ లిమిట్లో డెబ్బై ఐదు శాతం వరకు ప్రతి ఇంటి నుండి చెత్త సేకరణ చేయడం జరుగుతుంది. వచ్చే మూడు నెలల్లో వంద శాతం వరకు చెత్త సేకరణ చేయడానికి కృషి చేస్తాం. నేను ఈ సందర్భంగా చిత్తూరు ప్రజలందరికీ ఇది సాధ్యం చేయడానికి అభ్యర్థన చేస్తున్నాను. మీ అందరి సహకారంతో చిత్తూరు జిల్లా పరిశుభ్రంగా ఉంటుంది. ముఖ్యమంత్రి వర్యుల ద్వారా చిత్తూరు జిల్లాలో నగరి మండలంలో first net zero social welfare hostel కూడా ప్రారంభించడం జరిగింది. వచ్చే మూడు నెలల్లో జిల్లాలో ఉండే నూట పదమూడు హాస్టల్స్లో ఈ కన్సెప్ట్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం చిత్తూరు జిల్లాలో అమలవుతున్న ముఖ్య అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందు ఉంచుతున్నాను. వైద్య మరియు ఆరోగ్య శాఖ సంజీవని సంజీవని ప్రాజెక్ట్ ఒక కీలక ముందు అడుగు. గౌరవ ముఖ్యమంత్రి వారి ద్వారా ఇరవై ఇరవై ఐదు జులై మూడున కుప్పంలో సంజీవని పైలట్ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. వచ్చే రెండు నెలల్లో సంజీవని ప్రాజెక్ట్ జిల్లాలో ప్రతి పిహెచ్సిలో ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా పన్నెండు ఆరోగ్య ప్యాకేజీల ద్వారా చికిత్స అందిస్తున్నారు. ఈహెచ్ఆర్ ఆబాతో అనుసంధానం చేయడం వల్ల రోగుల వైద్య చరిత్ర పూర్తిగా డిజిటల్ రూపంలో అందుబాటులో ఉంటుంది. మైక్రో క్రెడిట్ ప్లాన్ పథకం క్రింద చిత్తూరు జిల్లాలో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై రెండు ఎస్హెచ్జిస్కి పద్నాలుగు కోట్ల రూపాయల సహాయం బ్యాంక్ ద్వారా చేయడం జరిగింది. మరియు శిశు సంక్షేమం చిత్తూరు జిల్లాలో రెండు వేల నాలుగు వందల ఇరవై అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయి. పోషణ, తాగునీరు, మరుగుదొడ్లు, విద్యుత్ సదుపాయంతో మంచి శిక్షణ కల్పించడం జరుగుతుంది.
Third platoon civil men led by Shri D Srinivasulu garu, S I of police V R Chittoor, assisted by Shri T Suresh Babu garu, A R S I.
ఆందోళన సమయంలో గుంపులను అదుపు చేయడానికి మరియు ఆందోళనకారులను చెదరగొట్టడానికి ఈ వాహనం ద్వారా టియర్ గ్యాస్ ఉపయోగించి ఆందోళన
ప్రదేశం విఐపీస్ మరియు వివిఐపీస్ ప్రోగ్రాముల్లోనూ కలిగి ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ శకటాలు బోర్డ్. ఈ సంవత్సరం అగ్నిమాపక శాఖ నూట డెబ్బై తొమ్మిది అగ్ని ప్రమాద
కెపాసిటీతో ఉన్న పాల శీతలీకరణ ట్యాంకర్లను పదివేల లీటర్ల కెపాసిటీకి పెంచడమైందని వివరిస్తూ జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ శకటం సాగిపోతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాలండి. ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి అద్భుతమైన శకటాన్ని తీర్చిదిద్ది మన ముందు ప్రదర్శి
మహిళా సాధికారతకు ప్రతీక పాడి పరిశ్రమ. ప్రతి ఇంటికి ఆదాయ వనరు. ప్రతి చిత్తూరు జిల్లాలో ఏకైక పరిశ్రమ పాడి పరిశ్రమ.
జిల్లా పరిషత్ సిఇఓ వారి శకటం.
తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి వారము ఇంటింటి నుండి డ్రై వేస్ట్, పొడి చెత్తని సేకరించి అది ఎంత పరిమాణంలో మరియు ఎంత నాణ్యత
తర్వాత మన ముందుకు రాబోతున్నటువంటి కోసం కేటాయించడం జరిగింది. మరియు ఇప్పటి వరకు
చేస్తూ అద్భుతమైనటువంటి నిర్మాణాలు చేపడుతున్నటువంటి గృహ నిర్మాణ సంస్థ వారికి మరొకసారి కృతజ్ఞతలు. పరిపుష్టిని మరియు ప్రజలందరినీ ఆరోగ్యంగా ఉంచుతూ మన సంస్కృతిలో భాగమైన గంగిరెద్దు ప్రదర్శన చూడొచ్చు.
గట్టిగా చప్పట్లతో అభినందిద్దామండి. మన భారతదేశ వ్యవసాయానికి వెన్నుదన్నుగా నిలిచేటటువంటి ఎద్దులు గంగిరెద్దుని నిజంగా మూగజీవం వారికి ఇచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం. తల్లికి వందనం పథకం విద్యా పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదు అనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని తల్లికి గల అందరి పిల్లలకు పదహైదు వేల రూపాయల చొప్పున మీటర్ పరిధి, అప్పర్ ప్రైమరీ వారికి మూడు కిలోమీటర్ల పరిధి, ఉన్నత పాఠశాల వారికి ఐదు కిలోమీటర్ల పరిధిలో ప్రభుత్వ పాఠశాల లేకుండా ఉన్నట్లయితే ఈ పథకం వర్తిస్తుంది. మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్నటువంటి ఎన్నో విద్యా కార్యక్రమాలు ఎంతో సమర్థవంతంగా జిల్లాలో అమలు పరుస్తున్నటువంటి చిత్తూరు జిల్లా విద్యాశాఖ మరియు సమగ్ర
విద్యుత్ ఉచిత విద్యుత్తును అందించున్నది. విరివిగా ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు అమర్చి విద్యుత్ వాహనం ఛార్జింగ్ అనువుగా.
దినోత్సవ సందర్భంగా వివిధ చిత్తూరు జిల్లా వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు.
छोड़ो. Shake hand. बैठो. लो वापस. हिल. पीछे. हिल. Salute.
Thank you sir. ఇప్పుడు నెక్స్ట్.